నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మండల కేంద్రమైన పాములపాడులో PSK కంపెనీ నుంచి పలు సమస్యలు ఏర్పడుతున్నాయని గతం నుంచి నేటి వరకు రైతులు కానీ, గ్రామ సర్పంచ్ కానీ, ప్రజలు కానీ ఆరోపిస్తున్న PSK కంపెనీ చాలా నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని సర్పంచ్ మరియు ప్రజలు, రైతులు కూడా అంటున్నారు. నిన్న కూడా ఎంఆర్ఓ గారికి కాలువల సమస్య సమస్యలు దుర్గే ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయినారు. గతంలో ఎన్నోసార్లు తీసుకుపోయినా కూడా వీళ్ళు పట్టించుకోలేదు.
ఎండిఓ కూడా ఇచ్చినారు,
అలాగనే దుమ్ములేస్తున్న రోడ్డంపడి, కేజీ రోడ్డంపడి దుమ్ములేస్తున్నా కూడా పలుసార్లు కూడా పత్రికాముఖంగా కూడా తెలియజేసినా కూడా వీళ్ళు ఎటువంటి పరిష్కార మార్గం చూపలేదు.
ఎండిఓ సార్ కూడా ఇచ్చినారు సార్.
గతంలో ఈ రోడ్డంపడి కూడా వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు స్పీడ్గా వెళ్ళడం, తర్వాత అవి రాళ్ళు పడడం వల్ల పిల్లలకు, స్కూల్ పిల్లలకు వాళ్ళు కూడా ఇబ్బందికరంగా ఉంది.
నిన్న
అలానే ఈ రోజు కూడా ఈరోజు సర్పంచ్ కూడా ఇక్కడ ఉన్నటువంటి PSC కంపెనీ ఉన్నటువంటి వాహనాలు కూడా నిలుపుదల చేసినాడు. వాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా బోరు కానీ, తర్వాత ఇతర రోడ్లు కానీ కూడా అన్ని చెడిపోయాయి. వాటిని కూడా మీరు చేయాలా అని కూడా వాళ్ళు సర్పంచ్ గారు నిలబెట్టినాడు.
అంటే పొలగొట్టుకొని పోయి నీ వ్యాపారం చేస్తే ఎట్లా మాకు చెప్పు. నువ్వు ఫస్ట్ సార్ ఫస్ట్ సార్ నీకు పైప్ లైన్ తెలియదు, అడగాల కదా ఊర్లో ప్రజలను.
ఒకటి ఒకటి పగలగొట్టారు అని అంటే పగలగొట్టిన దానికి మీ
నేను ఉన్న ఊర్లో ఫోన్ చేసి వస్తా కదా సార్ ఇప్పుడు అడిగి.
కొత్త లైన్ వేసి పాత లైన్ కనెక్షన్ ఇచ్చే బాధ్యత నాది.
అవసరం నువ్వు వేసినాక పొలగొట్టుకోవాలి కదా అంటా నేను.
రోడ్డు నాకు ఎటువంటి సంబంధం. వాళ్ళు ఇప్పుడు రోడ్డుకి సంబంధించి ఎవరైతే ఆ క్యాండిడేట్ ఉన్నారో
ఇప్పుడు అక్కడ బోరు ఉంది సార్, అక్కడ బోరు కూడా కదిలిచ్చినారు జేసీబీతోని. నాకు ఆ బోరు కొత్తది వేసేయాలి కదా మీరు,
ఆ,
వేసేయాలా లేదా మీరు చెప్పు
బోర్లు మేము చూస్తాం, మా ఎస్టిమేట్ లో ఉంటే వేసిస్తాం.
సార్. మీ ఎస్టిమేట్లో ఉంది కదా, అక్కడ పక్కన డబ్బులు వచ్చినాయి అతనికి ఇంట్లోనికి, మాకు బోర్ వేసి ఇచ్చే ఆ బోర్ వీక్కుని పోయి పక్కన వేసుకుంటాం మేము.
ఆ, చూస్తాం ఇప్పుడు మా ఎస్టిమేట్ లో.
అంతే మీ ఎండి సార్
బ్రిడ్జిలో కొట్టుకుని నీళ్ళు లేవు, మీకు ఎక్కడి నుంచి కొడదాం అంటాడు అతను. మీరు బ్రిడ్జిలు కట్టకాకండి, కాంట్రాక్ట్ ఎందుకు తీసుకున్నారు?
ఏమండి వార్ మనం బళ్ళు కూడా ఇటు రానిస్తలేరు, బైపాస్ నుంచి అట్టే వెళ్ళమంటున్నారు.
సార్ బైపాస్లు అవుతున్నాయి.
అంతే కదా సార్.
నేను ఏమన్నా దుమ్ము దుమ్ము కాదు, అక్కడ పోయే ప్రజలకు బండ్లు తోవ
ఆ, ఆడ వాటర్ ట్యాంకర్ అయితే పక్కాగా ఉందండి.
దానికి కొన్ని గ్రామాలు తొలియండి సార్.
చేసినాం దానికి.
ఎందుకంటే దాకా రావాల్సిన పని లేదు, మిమ్మల్ని మేము అడగాల్సిన పని లేదు.
వెళ్ళి చూద్దాము ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఒకసారి.
వస్తుంది పైప్ లైన్లు పాల్గొట్టారు, పైప్ లైన్లు వేసేయాలా, రోడ్డు మొత్తం బంగలేపినారు, అది సెల్మిల్ రోడ్డు అది వేసేయాలా. ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు స్పందించాలా, స్పందించడం లేదు వాళ్ళు.
మేము పాములపాడు సర్పంచ్ కుమారుణ్ణి. మాకు ఊర్లో కంబాలపల్లి పైప్ లైన్ డ్యామేజ్ చేసినారు. అలాగే సెల్మీల నుంచి ఉసికాల స్కీమ్ ఉంది మాకు, అది కూడా నీళ్లు రావడం లేదు. ఈ పిఎస్కే బండ్లు లోడ్ బండ్లు తిరగడం వల్ల పైప్ లైన్ అదే పనిగా రోజు పలగొడుతున్నారు ఎవరో ఒకరు. వాళ్ళు కంపెనీ వాళ్ళు స్పందించలేదు మాకు. కంపెనీ వాళ్ళు సహకరిస్తే మేము కూడా కొంచెం ఊర్లో నీళ్ళు అవి కొట్టమని చెప్తే కూడా కొట్టడం లేదు ఇంతవరకు. ఎవరికి ఫోన్ చేసినా కానీ వాళ్ళు అసలు వాళ్ళకి చేయి వాళ్ళకి చేయి అంటున్నారు. కాబట్టి అందుకే పిఎస్కే బండ్లు ఈరోజు ఆపడం అనేది వాళ్ళు కూడా సిన్సార్ వచ్చి సర్లే చేస్తామన్నారు. కాబట్టి సమస్యలు ఊర్లో సమస్యలు నీ నీళ్లు రావడం లేదు ఎక్కువ.
ఇంకే సమస్యలు ఇంకేమేమి ఉన్నాయి పిఎస్కే సంబంధించి?
ఈ పిఎస్కే కంపెనీ వాళ్ళు వాళ్ళు రోడ్లు డ్యామేజ్ ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి ఎక్కువ. పట్టించుకోవాలి, అవి పట్టించుకోవాలని కోరుతున్నాం అంతే.
మీరు పట్టించుకోకపోతే ఎట్లా? అంత కాలుష్యం వదులుతున్నాయి. దాన్ని ఏదైనా పప్పు గిప్పు రిపేర్ చేయించుకొని చేసుకుంటే పొగ చూడండి ఎంత బ్లాక్ ఎంత వస్తుందో ఆలోచన చేయండి మీరు కూడా. ఆ? రోడ్డు మీద పోతుంది ప- అది కాలుష్యం ఎంత ఏదో బయటకు వస్తుంది అది. ఆ?
సర్లే అవి మనం.
బస్ స్టాండ్లో షాపులలో అయితే దుమ్ము ధూళి పాత ఎంత దుమ్ము ధూళి అంత ఉంది షాపులలో. కొద్దిగానే ఆలోచన చేయాలి కదా, అంత దుమ్ము వస్తే ఏం చేయాలా? ఆ? వాటర్ లేదేం లేదు. ఇంతకుముందు మేము ఈ చెలిమల రూట్లో అప్పుడు తిప్పేటప్పుడు వాళ్ళతో గొడవ పడి లాస్ట్కు ప్రైవేట్ వాళ్ళు నీళ్ళు వదిలినారు. ఈయన ఇదే టిఎన్ఆర్ అతనే నీళ్ళు వదిలినాడు. ఆ?